మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వదంతి వేడుకలు ఉదయగిరి వైఎస్ఆర్ విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు వైఎస్సార్పి శ్రేణులు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు ఈ సందర్భంగా ఉదయగిరి వైఎస్సార్సీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఆరు జలయజ్ఞం ఫీజు రియంబర్స్మెంట్ ఇలా ఎన్నో పథకాలతో సంక్షేమ సారథిగా నిలిచి పేదల ఎదుగుదలకు బంగారు బాటలు వేసిన మహానీయుడని ఆయన కోనియాడారు

పదహారు సంవత్సరాల క్రితం ఆయన మనకు కనిపించకుండా పోయినా కూడా ఈరోజు ఆయన వర్ధంతేనే కార్యక్రమంలో ఎంతమంది ఆయన అభిమానం చూపిస్తూ ఆయన మీద అభిమానం చూపిస్తూ ఈ విధంగా వచ్చినారు అంటే ఆ కుటుంబం మీద ఉండే ప్రేమ మనం ఏమాత్రం చెప్పటానికి కూడా సాధ్యం కానంత ఉంది మనకు ఫస్ట్ రెండు వేల నాలుగులో రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు మనకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కంబైన్ స్టేట్లో మొత్తం అందరూ స్టేట్ మొత్తం మీద హైదరాబాద్కు పోయారు చంద్రబాబు నాయుడు గారిని ఫ్రీ కరెంట్ అడగదాము అనే పద్ధతిలో పోవడం జరిగింది అక్కడికి పోయి ఫ్రీ కరెంట్ అని అడిగిన వాళ్ళని అందరినీ కూడా గుర్రాలతో తొక్కించడము ఫైరింగ్ చేయించడము జరిగింది దానిలో చాలా మంది చనిపోవటం కూడా జరిగింది ఆయన తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు ఆయన వచ్చిన ప్రమాణ స్వీకారం రోజే ఫ్రీ అన్నట్టు మీద సంతకం పెట్టడం జరిగింది అంటే రాజశేఖర రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి ఎంత తేడా ఉందో ప్రతి ఒక్కరూ గమనించాల అంతకు ముందే చేశాడు ఆయన ముఖ్యమంత్రిగా ఆయన తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు రాజశేఖర్ రెడ్డి గారు వచ్చిన వెంటనే పథకాలు అనేది ఫ్రీ కరెంట్ ఒకటి ఆరోగ్య శ్రీ ఫీజు రీఎంబర్స్మెంట్ వన్ జీరో ఎయిట్ ఇవన్నీ పెట్టడం జరిగింది అంటే ఆయనకి ప్రజల్ని ఏ విధంగా కాపాడుకోవాలా అనేది ఎంతవరకు ఉండాలి అనేది మనము గ్రహించాలా ఆయన చెప్పడం వరకే ఆయన పని అయింది ఆయన చెప్పినట్టు ఆయన పథకాలు చేయటం కూడా నిర్వర్తించడం కూడా జరిగింది ఆయన తర్వాత మళ్ళా మన గవర్నమెంటే వచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే ఆయన తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు కూడా అంత మేధావులే మాత్రమే కాదు గారు వచ్చి మనకు ఆయన ఒరే చేతుల గవర్నమెంట్ పోయింది ఏ విధంగా చెప్పాలని మిగతా టైం అంతా ఆలోచించి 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 రుణమాఫీ అని చెప్తే జనాలు అందరూ ఒక్కసారిగా పడిపోతారు మత్తు వచ్చి అనే ఉద్దేశంతో ఆయన రుణమాఫీ అనేది కార్యక్రమం నేను ఖచ్చితంగా అమలుపరుస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది ఆ రుణమాఫీ తోటి మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని గెలిపించారు ఎనభై ఏడు వేల కోట్లు రుణమాఫీ అనే అమౌంట్ చెప్తూ లాస్ట్ కి ఆయన కంప్లీట్ చేసింది పద్నాలుగు వేల కోట్లతో ఎప్పుడు కూడా ఆయన చెప్పింది చెప్పినట్టు చేసిన దాఖలాలు ఏమాత్రం లేవు తర్వాత ఆయన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చెప్పిన నవరత్నాల ప్రోగ్రాం అయితేనేమి ఏ పథకం చెప్పినా సరే చూచా తప్పకుండా ఖచ్చితంగా అన్ని అమలు పరిచి మనకు ప్రజల్ని కాపాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు ప్రజల్ని ప్రతి ఒక్కళ్ళని కాపాడిన పథకాలే ఇన్ని పథకాలతోటి మనల్ని కాపాడినా కూడా మనం పాపం జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకోనూ న్యాయం చేయలేకపోయినాం సరే ఏదో జరిగిపోయింది అయినా కూడా ఆయన ఏమాత్రం బాధపడటం లేదు నేను నాలో ఏదో ఉంటుంది ఎన్ని ఎందువలనో జరిగింది కాబట్టి నేను మళ్ళా యథాప్రకారం ఉన్నా మళ్ళా ప్రజలందరూ నన్ను ఆదరిస్తారు అభిమానిస్తారు మళ్ళా నన్ను ఆ స్థానంలో కూర్చోబెట్టారనే నమ్మకం ఆయనకు ఖచ్చితంగా ఉంది కాబట్టి మనం రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్లు వస్తున్నాయి వచ్చిన తర్వాత ఆయన అనుకున్నట్టు అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సూపర్ సిక్స్ గాని ఆయన చెప్పిన పథకాలు ఏది కూడా ఆయన పరచాల ఎప్పుడు కూడా ప్రజల్ని ఏ విధంగా అయినా మోసగించవచ్చు అనేది చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశం ఇప్పుడు ప్రజలకి ప్రతి ఒక్కరికి కూడా తెలిసింది ఏమిటంటే చంద్రబాబు నాయుడు ఏది చెప్పినా చేయడు అనేది ఇప్పుడు గట్టి నిర్ధారణకు వచ్చారు ఇక మీదట ఆయన ఏమి చెప్పినా కూడా జరిగే పనులు కాదు జగన్మోహన్ రెడ్డిని మళ్ళా ఆయన అనుకున్న నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు అనేది నూలం ఇరవై తొమ్మిది ఆయనకు ఖచ్చితంగా మనం గెలిపించి చూపిస్తాము మళ్ళా జగన్ మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావటం గ్యారెంటీ కాబట్టి మనం కూడా ప్రతి ఒక్కటే ఆలోచించాలి ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది మనం గ్రహించాలి ఎవరు ఎలాంటి ప మాట మీద పథకాలు పెట్టారు ముఖ్యంగా పాలపీషిత్ ఫ్రీ ఎడ్యుకేషన్ అనేక పథకాలు ప్రవేశపెట్టి ప్రజల మనుషులు సరైన మధ్యలో విస్తారు అలాగే వారి అబ్బాయి అటువంటి చైనమో రెడ్డి గారు కూడా అనేక పథకాలు ప్రవేశపెట్టారు అయినా చుదృశ్య గుర్తి ఆయన రెండు వేల ఇరవై నాలుగులో మనం అధికారులు పోరుతున్నాము తిరిగి అందరూ కూడా సమైక్యంగా పనిచేసి మన పార్టీని విధాల ముందుకు తీసుకుపోయి తిరిగి డాక్టర్ మన జగన్మోహన్ గారి ప్రభుత్వాన్ని వచ్చేటట్టు అలాగే ఎమ్మెల్యేగా చదువుతాన్ని ఆశిస్తూ నాకు అవకాశం ఈ రోజు రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి ఇంతమంది ముందుకోవడం చాలా ఆనందించ ఈ రోజు గతంలో ఉన్నటువంటి వైభవం పార్టీకు మళ్ళీ ఈ రోజు వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికి చెప్తున్నాను మనకు కొత్తగా మన కన్వీనరు కొండ రాజగోపాల్ రెడ్డిని నియమించడము చేవల సుబ్బారెడ్డి గారి నాయకత్వంలో మన మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి సూచనల మేరకు మొత్తము ప్రజలందరూ ఈ రోజు ఇక్కడికి వచ్చి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని జరుపుకోవడం అనేటువంటిది ఇంతమంది ముందు చాలా విషయంగా ఈ సందర్భంగా మీకు అందరికి తెలియజేస్తున్నా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు భారతదేశం మొత్తం మీద సంక్షేమ పదాతగా నిలిచారు ఈ రోజు చూసినా కానీ కొన్ని లక్షలాది మంది ఇద్దరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విక్రమ ఈ రోజు కూడా ఉందంటే ఆయన మహత్వ విక్రో అర్థం చేసుకోవచ్చు మన యుద్ధ గడ్డ మీద నుంచి ఆరోగ్య కార్యక్రమాన్ని బేగపాటి రాజమోహన్ రెడ్డి గారు ఆందోళనలో మన రాష్ట్రం మొత్తం ఇక్కడే ప్రారంభించడం జరిగింది దాన్ని మనమందరం గుర్తుపెట్టుకోవాలా విధంగా ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కరికి కూడా లేకుండా మన రాష్ట్రంలో చేసినటువంటి గలత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఇరువు అవడము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అందరి పిల్లలకు చదువుకోవడానికి ఫీజు రియంబర్స్మెంట్ వాళ్ళకు అన్ని వసతులు కల్పించడము ముఖ్యంగా ముస్లిం కమ్యూనిటీకి అందరికి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి ఈ రోజు సమాజంలో తలెత్తుకుని తిరిగేటట్లుగా చేసినటువంటి గలత ఆ మహానేత బృందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఈ ఇది ను పరిపాలన ఆ చూసాం మనము ఈ రోజు చాలా రోజుల పరిపాలన చూస్తున్నాం ఇది ఈ పాలకి ఆ పాలకి నక్క కూడా తేడా ఉంది ఆ రోజు ఆరోగ్యశ్రీ గాని ఉచిత విద్యుత్ గాని రైతులకి రైతు రుణమాఫీ గాని అన్ని ఇటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టిన ప్రవేశపెట్టిన మహానేత డాక్టర్ వైఎస్ రాసే గారు ఆయన అదే విధంగా మనం మన పంతొమ్మిదిలో కూడా ఆయన బిడ్డగా జగన్మోహన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే పరిపాలన ఇంకా ఎక్కువగా ఆయన చేసి చూపించిన ఘనత మన జగన్మోహన్ గారు తర్వాత అనివార్య కారణం వల్ల కొన్ని ఎన్నో ఇబ్బందుల వల్ల మొన్న ఇరవై నాలుగులో మనం ఓడిపోయి అధికారులు రాలేకపోయాము అప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు ప్రజలు విసిగిపోయారు అది ఇక్కడ ఉండే జనాలు చూస్తే అందరికి అర్థమవుతుంది ఈ రోజు ఇంటి తప్పుడు కేసులు పెట్టి నాయకుల్ని అందరిని ఇబ్బంది పెడతా ఉంటే కూడా కానీ ఎవరికి ఎదరకుండా పెదరకుండా భయపడకుండా వచ్చిన ఇక్కడ వచ్చిన ప్రతి కార్యకర్త ప్రతి నాయకుడు ఒక సైనికుడిని నిజంగా అందరం ఏదైనా మనల్లో ఒకరికొకరు మనస్పదలున్నా ఎన్ని పక్కన పెట్టి మనం అందరం కలిసి మహా రాజశేఖర రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా చేసుకొని మన పరిపాలన అప్పుడు పరిపాలన ఎలా ఉంది ఇప్పుడు పరిపాలన ఎలా ఉంది అందరు బేరీజ్ వేసుకుని ప్రతి ఒక్కరూ ముందుకు సాగి ఒక సైనికుడు లాగా మనం మళ్ళా ఎలక్షన్ తయారు కావాలి మన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మనకే అన్యాయం జరిగింది తెలుగుదేశం వాళ్ళకి మేలు జరిగింది ఎందుకంటే అంతా రావా మన వాళ్ళు కులం లేదు మతం లేదు అన్నది కరెక్టే కానీ పార్టీలు లేదు అన్నది ఆయన తప్పు చేసి వాళ్ళకే ఎక్కువ పథకాలు లబ్ధి చేకూరి ఈరోజు మన పథకాలన్నీ తిని రోజు చంద్రబాబు నాయుడు పాముకు పాలు పోసినట్టు అంట అంటే మనం పోసింది మనం మనం ఎర్షం పోసిన వాళ్ళకి కాబట్టి ఆయన గుర్తు పెట్టుకొని మళ్ళా పాముకు పాలు అన్నాడు మనం మంచి అందరికి పాలు పోసి ఈ రోజు మనం విశపురుగులమైన కాబట్టి ప్రతి ఒక్కరు పౌసం తెచ్చుకొని మళ్ళా మన ప్రభుత్వాన్ని తెచ్చేదానికి జరగబోయే ఎలక్షన్ లో మళ్ళా మన రాజగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఆయన చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని మళ్ళా మునుపటి మాదిరి సంతోషంగా ఉండాలంటే మనకు ఆ ప్రభుత్వమే రావాలి ఉదయగిరి రాజమోహన్ రెడ్డి కాలేజీలో బీటెక్ చదువుతున్నాను ఆ టైంలో పెద్ద ఆయన పాదయాత్రకు వచ్చి ఒక నైట్ మొత్తం కాలేజీలో ఉన్నాడు అది నా ఫస్ట్ మీటింగ్ రాజశేఖర రెడ్డి గారితో తర్వాత మళ్ళీ మేము బీటెక్లో ఉన్నప్పుడు ఆయన సీఎం అయిపోయి మా కాలేజీ ఓపెన్ చేయడానికి మళ్ళీ ఒకసారి వచ్చాడు రెండు రెండుసార్లు కలిసే అవకాశం నాకు వచ్చింది ఆయన పెద్దవాడిని చూసిన తర్వాతనే నాకు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ వచ్చింది ఆ రోజు నుంచి రాజకీయాలంటే మనకు ఒక విలువలు విశ్వనీత విశ్వసనీయత నేర్పిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ రోజులు ఉన్న పరిస్థితుల్లో మాజీ ముఖ్యమంత్రులు అంటే నా కళ్ళ ముందు కనిపించే వాళ్ళలో ఫస్ట్ ఉండే వాళ్ళు ఇద్దరే ఇద్దరు ఉంటారు ఒకరు వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక మిడిల్ క్లాస్ వ్యక్తికి వాళ్ళ లైఫ్ బర్డన్ అయ్యేది రెండే రెండు విషయాల్లో పిల్లల చదువు ఆరోగ్యం ఖర్చులు పిల్లల చదువును ఫ్రీ చేసిపోయాడు ఆరోగ్యము ఎంత కథ జబ్బు వచ్చినా ఫ్రీగా ఉచిత ఉచితంగా వైద్యం అందించి చేశాడు అంతకు నుంచి ఒక మధ్య తరగతి వ్యక్తికి ఖర్చులు అనేది ఉండదు అదే ఆ సిచ్యువేషన్ లో మా ఎక్స్పీరియన్స్ మా ఇంట్లో మా పొలంలో ఒక హండ్రెడ్ మీటర్స్ పవర్ సప్లై తెచ్చుకోవడానికి యాభై వేలు ఖర్చు పెట్టినాం ఏ ఎంప్లాయీ రాలేదు వైర్లు లాగడానికి కూడా మా నాన్న మా బాబాయ్ మేము వైర్లు పౌల్స్ ఎక్కి వైర్లు లాక్కున్నాం సిచ్యువేషన్ నుంచి తెచ్చిన మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అలానే ఎన్టీఆర్ గారి గురించి కూడా ఒక మాట చెప్పుకోవచ్చు ఉన్న పరిస్థితుల్లో అన్నం ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో రెండు రూపాయల కిలో బియ్యం పెట్టి ఆ రోజు ప్రజల ఆకలి తీర్చిన వాడు ఎన్టీఆర్ గారు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఎంతో మంది ముఖ్యమంత్రిగా కానీ పుట్టి పెట్టుకోనటువంటి వ్యక్తులు ఇద్దరు ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటి వ్యక్తి మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మరి ఆయన కేవలం ఐదు సంవత్సరాల మూడు మాసాల్లోని ప్రజల హృదయాల్లో దేవుడైపోయినాడు ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు అలాగే వారు తనయులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు సచివాలయ వ్యవస్థ కావచ్చు ఇంకా స్కూల్స్ కావచ్చు వీటన్నిటి డెవలప్మెంట్ చేసి ప్రజల హృదయాల్లో గొప్ప పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తులు తండ్రి కొడుకులు